ఈరోజు నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. bc intellectual forum బీసీలు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం రాజ్యాధికారమే అని భావిస్తుంది. కాబట్టి చట్టసభల్లో బీసీ ప్రతినిధులు ఉన్నట్లయితే బీసీల తరఫున వీళ్ళు వారి సమస్యలపై పోరాటం చేసి సమస్యలకు పరిష్కారం కనుగొంటారన్న ఉద్దేశంతో నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీలో బీసీ టీచర్స్ బీసీలకే ఓటు వేయాలి అని మేము కోరుతున్నాం. బీసీలు బీసీలకు ఓట్లు వేస్తే అగ్రవర్ణాల వాళ్ళు ఎన్నికయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రతి టీచర్ కూడా ఈ తరుణంలో బీసీ ఉద్యమాన్ని బలపరుస్తూ బీసీల సత్తా చాటాలని B C intellectual forum Telangana state తరఫున కోరడం జరుగుతుంది. రాజ్యాధికారంలో బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు. ఇవాళ మన వరంగల్ జిల్లాలో పదమూడు కాన్స్టిట్యున్సీస్లో ఒకే ఒక్క బీసీ ప్రతినిధి కొండా సురేఖ గారు ఉన్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది అరవై శాతం ఉన్నటువంటి ప్రజ ప్రజలకి ఏమాత్రం ప్రాతినిధ్యం దొరకట్లేదు. కాబట్టి ఇప్పటి నుంచి జరిగే ప్రతి ఎన్నికలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీస్ అందరూ కలిసి బహుజన రాజ్యాన్ని సాధించే దిశగా పయనించాలని bc intellectual forum పిలుపునిస్తుంది. కాబట్టి నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకి పూర్తి మెజారిటీనిచ్చి ఒక సంకేతాన్ని పంపించాల్సినటువంటి అవసరం ఉందని bc intellectual forum తెలియజేస్తుంది.